అభిమతాన సత్యమెరిగిన యాసుని శాసనాన పడతికి ఈశ్వరుడొసగిన వరబలరాన నడచుచున్నట్టి ధర్మబంధమది వనితా. ఇది డాక్టర్ గారికి అంకితం, పాట కూడా అంకితం. ఒకళ్ళరాని నువ్వే. ఆలాపన ఆలాపన చూడండి, ఆలాపన చూడండి. ఎన్టీఆర్ అభినయం చేసిన చిత్రం బందిపోటు చిత్రం నుంచి ఓహో పగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. పగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. పగల రాణివి నీవే. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పౌర్ణమి రేయి మన కోసం. పగల రానివి నీవే. ఓహో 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 ఓహో.
దోర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాన, దోర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాన, బెదరుటెందుకు కదలు ముందుకు ప్రియుడనే గానా, వగల రానివి నీవే. కోపమంతా పై పైనే చూపులన్నీ నాపైనే, కోపమంతా పై పైనే చూపులన్నీ నాపైనే, వరుని కౌగిట ఒరిగినంతట కరగిపోదులే, పగల రానివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, పగల రానివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను తోడుగా రావే, పగల రానివి నీవే. ఓహో ఓహో ఓహో. చాలా సంతోషం డాక్టర్ గారికి. Thank you sir.
Guntur Ghantasala అన్న నామ పేరు సార్థకం చేసుకున్నారు సార్.
సార్.
నెక్స్ట్ నెక్స్ట్ మన గురవయ్య గారు ఒక చిన్న డైలాగుతో మన ముందుకు వస్తున్నారండి. అంటే సారు వేరే ఊరికి వెళ్ళాలి అర్జెంటుగా, అందుకని పాట బదులు డైలాగ్ చెప్తున్నారు.
Okay madam, thank you. ఈ స్ఫూర్తితోటి సత్య హరిశ్చంద్ర నాటకంలో నాలుగు మాటలు చెప్దామని ఆశపడుతున్నాను. ఈ పాట పద్యం పాడితే సత్య హరిశ్చంద్ర నీతి సత్యం అంతా క్లుప్తంగా తెలిసే అవకాశం ఉందని మనవి చేసుకుంటూ, సత్య హరిశ్చంద్రుడు చంద్రమతి కుమారుడు లోహితుడు వేరువేరుగా విడిపోయిన తర్వాత ఆయన ఫ్రస్ట్రేషన్లో ఈ పాట పద్యం పాడడం జరిగింది.
ఏమంటారంటే, నేను ఇప్పుడు ఒక్కడిని అయిపోయాను కాబట్టి నేను ఇప్పుడు ఏకాకినా, నేను ఇప్పుడు ఏకాకినా సర్వజనులు ఏకాకులే. అనదమ్ములును ఆలు బిడ్డలును కన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారుతుదిన్ వెంట వచ్చునది అదే యశస్సు, అదే సత్యము. స్థిరమై స్థిరమై సంపదులెల్లా వెంట ఒకరీతిన్ సాగిరా ఏరికి ఏ సరికి ఏ పాటు విధించెనో విధి అది అవశ్య ప్రాప్తంబు, దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం వేరికి నీ కాదు, కింకరుడే రాజగు రాజే కింకరుడగు కాలానుకూలంబుగా ఆ ఆ స్థిరమై సంపదులెల్లా వెంట ఒకరీతిన్ సాగిరావు. అది దీనిలో నీతి. Thank you, thank you అన్నారు.
Thank you sir. Next మన మిరియాల ప్రసాదరావు గారు అండ్ హేమాలిని గారు వస్తున్నారండి. చింత చెట్టు చిగురు చూడు అంటూ పాడటానికి మన ముందుకు వస్తున్నారు.
చింత చెట్టు చిగురు చూడు చిన్నదాన్ని. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆన్ అవ్వలేదు. హలో చ చ.
చింత చెట్టు చిగురు
చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చిగురు పుల్లగున్నాదోయ్ నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదోయ్, నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదో.
చింత చెట్టు చిగురు చూడు, చిన్నవాడి బెదురు చూడు, చింత చెట్టు కాపుకొచ్చిందోయ్ నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్, నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్. పాల వయసు పొందుకోరి పొంగుతున్నది, నా బయట కూడా వాడి పేరు పలవరిస్తది. పాల వయసు పొందుకోరి పొంగుతున్నది, నా బయట కూడా వాడి పేరు పలవరిస్తది.
వగల మారి వాలు చూపు వర్రగున్నది, వగల మారి వాలు చూపు ఎర్రగున్నది, పడితే ఏదేదో వెర్రిగున్నది. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు,
చింత చెట్టు కాపుకొచ్చిందోయ్ నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్,
నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదో.
సిగ్గుతోస్త చిటికెలోన మొగ్గుతున్నది, పగ్గమేస్తే పెంకెతనం తగ్గనన్నది. సిగ్గుతోస్త చిటికెలోన మొగ్గుతున్నది.
జబర్దస్తి చేస్తుంది, జబ్బ మీద వాలుతుంది, అబ్బో ఆ పడుచుదనం తబ్బిబ్బు చేస్తుంది. జబర్దస్తి చేస్తుంది, జబ్బ మీద వాలుతుంది, అబ్బో ఆ పడుచుదనం తబ్బిబ్బు చేస్తుంది. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు,
చింత చెట్టు కాపుకొచ్చిందోయ్ నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్,
నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదో.
వన్నె మీద చిన్నవాడి కన్ను పడ్డది, అది వన్నె విడిచి నన్ను విడిచి వెళ్ళనన్నది. వన్నె మీద చిన్నవాడి కన్ను పడ్డది, అది వన్నె విడిచి నన్ను విడిచి వెళ్ళనన్నది.
ఇంతలేసి కన్నులలో మంతరిస్తది, ఇంతలేసి కన్నులలో మంతరిస్తది, ఆహా ఎంత దోచినా కొంత మిగులుతుంది. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగురు చూడు, చింత చిగురు పుల్లగున్నాదోయ్, నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదోయ్, నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదోయ్.
చింత చెట్టు చిగురు చూడు, చిన్నవాడి బెదురు చూడు, చింత చెట్టు కాపుకొచ్చిందోయ్, నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్, నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చిందోయ్.
Thank you sir, thank you madam. Next Annam Ramesh గారు వస్తున్నారండి, ఒక హిందీ సోలో సాంగ్ పాడుతున్నారు.
హలో, ఇప్పుడు పాడబోయే పాట చిచ్చోరు చిత్రం నుంచి కేజే జేసుదాస్ గారు పాడినటువంటి ఆజ్ సే పెహలే. आज से पहले आज से ज़्यादा, आज से पहले आज से ज़्यादा खुशी आज तक नहीं मिली, इतनी सुहानी ऐसी मीठी, इतनी सुहानी ऐसी मीठी घड़ी आज तक नहीं मिली, आज से पहले।
इसको संजोग कहे या किस्मत का लेखा, हम जो अचानक मिले हैं। है इसको संजोग का है या किस्मत का लेखा, हम जो अचानक मिले हैं। मन चाहे साथी पाके हम सबकी चेहरे, देखो तो कैसी खिले हैं। ओ तकदीरों को जोड़ दी ऐसी, तकदीरों को जोड़ दी ऐसी, कड़ी आज तक नहीं मिली आज से पहले। सपना हो जाए चूर जो हमने देखा, ये मेरे दिल की दुआ है। है सपना हो जाए चूरा जो हमने देखा, ये मेरी दिल की दुआ है। ये फल जो थी रही है इनके नाशे में, दिल मेरा गाने लगा है। ओ इसी खुशी को मूंद रहे थे, इसी खुशी को मूंद रहे थे, कहीं आज तक नहीं मिली आज से पहले।
Thank you thank you. అంటే దీంట్లో నేను నేర్చుకున్న దాంట్లో రెండు చరణాలే ఉన్నాయి sir. Thank you thank you.
Khader గారు ఎక్కడున్నా ఒకసారి రావాలి సార్ వేదిక మీదకి.
అంటే హిందీ పాటలు పాడటానికి ఇస్మాయిల్ గారు చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు సార్. జేసుదాస్ గారి పాటలు తెలుగులోనే కాదు హిందీలో కూడా ఉన్నాయంటే నేను ట్రై చేశాను. ఈసారి ఇంకా కొంచెం మంచిగా పాడతాను సార్. Thank you.
ఇప్పుడు కూడా బాగా పాడారు సార్. తర్వాతి పాట సిరి చందనపు చెక్క లాంటి భామ. ఈ పాట పాడటానికి అబ్దుల్ ఖాదర్ గారు మరియు అన్నపూర్ణ గారు మీ ముందరకు వస్తున్నారు.
సిరి చందనపు చెక్కలాంటి భామ, నంది వర్ధనాల పక్క చేరవమ్మ.
వంగి వందనాలు పెట్టు ముందు నమ్మ, కొంగు చందనాలు లెక్క పెట్టు మామ.
ఒంటి గుంటె తోచదు ఒక్కసారి చాలదు.
ఒప్పుకుంటే అమ్మడు తప్పుకోడు పిల్లడు. యమ యమ.
సిరి చందనపు చెక్కలాంటి భామ, నంది వర్ధనాల పక్క
వంగి వందనాలు పెట్టుకుందునమ్మ, దొంగ తందనాలు లెక్క పెట్టు మామా.
చిక్కు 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 చిలక నీ పలుకే బంగారమా, సిగ్గు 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 మొలక నీ హలకే మందారమా.
ఇది కోకిలమ్మ పెళ్లి మేళమా, నీ పదమా, ఇది విశ్వనాథ ప్రేమ గీతమా, నీ ప్రణయమా.
తుంగా భద్ర కృష్ణ పొంగుతున్న కొంగు దాచే అందాలెన్నమ్మా, ఊపులో ఉన్నాలే భామా. సిరి చందనపు చెక్కలాంటి భామ, నంది వర్ధనాల పక్క చేరవమ్మా.
వంగి వందనాలు పెట్టుకుందునమ్మ, ఓ కొంగు తందనాలు లెక్క పెట్టు మామా.
చిక్కు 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 చిలక, చిక్కు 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 మొలక,
పిచ్చి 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 ప్రియుడా నీ పిలుపే సిరివాదమా, గుచ్చి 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 చిగురుడా నీ వలపే ఒడి వేదమా,
ఇది రాధ పంపురాయ బారమా నీ స్వరమా, ఇది దొంగ చాటు కొంగువాటమా ఓ ప్రియతమా.
ముద్దు మువ్వ నవ్వు కవించుకున్న వేళ కవ్వాలాడే మోతమా, చల్లగా చిందేసే ప్రేమ.
సిరి చందనపు చెక్క లాంటి భామ, నంది వర్ధనాల పక్క చేరవమ్మా.
ఓ వంగి వందనాలు పెట్టుకుందు నమ్మ, కొంగు తందనాలు లెక్క పెట్టు మామా.
ఆహా. Wow, thank you, thank you.